ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. కార్తీక పురాణం ఐదో అధ్యాయం. కావేరీ నదీ తీరాన గల అగ్రహారంలో దేవశర్మ అనే భూసురుడు ఉండేవాడు. అతను సదాచార సంపన్నుడు, వేద వేదాంగాలు చదివినవాడు. వాని పుత్రుడు మాత్రము దుష్ప్రవర్తన కలిగి ఎన్నో పాపాలు చేశాడు. తండ్రి మాట వినేవాడు కాదు. దేవశర్మ కుమారుణ్ణి మందలించి, నాయనా, కోపం పాపాలకు మూలం. దుష్టుల సహవాసం వలన, అసత్య సంభాషణల వలన, మంచి చెడు తెలుసుకోకుండా చేసే పాపాల వలన ఘోర నరకాన్ని పొందుతావు. నీ పాపాలు పోవాలి అంటే కార్తీక మాసంలో స్నానం చేసి దీపము పెట్టి శివకేశవుల్ని పూజించు, నీ పాపాలు పోతాయి అని చెప్పాడు. తండ్రి బోధ వానికి రుచించలేదు. నా ఇష్టం, నేను పూజ చెయ్యను అని ఖచ్చితంగా చెప్పేశాడు. శివకేశవులను కూడా నిందించాడు. కొడుకు నిర్లక్ష్యం చేయడంతో దేవశర్మ కోపం హద్దులు మీరి ముందు వెనక ఆలోచించక, నీచుడా, నీవు అడవిలో చెట్టు తొర్రలో ఎలుకగా బ్రతుకు అని శపించాడు. మూర్ఖత్వంతో శాపానికి గురైన తనయుడు తన తప్పు తాను తెలుసుకుని పశ్చాత్తాపముతో శాప విముక్తిని ప్రసాదించమని తండ్రిని కోరాడు. అప్పుడు తండ్రి, నీవు ఎప్పుడైతే కార్తీక పురాణము వింటావో అప్పుడు శాప విమోచనము కలుగుతుంది అని చెప్పాడు. శాపం వల్ల అడవిలో ఓ మర్రి చెట్టు క్రింద తొర్రలో ఎలుక రూపంలో నివసిస్తున్నాడు. కొంతకాలానికి విశ్వామిత్ర మహర్షి తన శిష్యులతో కలిసి వనభోజనానికి మహారణ్యానికి వచ్చి కార్తీక స్నానం చేసి ఆ చెట్టు క్రింద కూర్చుని శ్రీమన్నారాయణ్ణి ఆరాధించి పురాణ పఠనము చేస్తూ కార్తీక మహత్యము గురించి చెప్పసాగాడు. చెట్టు తొర్రలో ఉన్న ఎలుక ఆహారం కోసం బయటకు వచ్చి కార్తీక మహత్యమును వినడం వల్ల శాప విముక్తి కలిగి బ్రాహ్మణ రూపం పొందాడు. ఇలా ఈ లోకంలో ఉత్తమ గతిని పొందేవారు కార్తీక మహత్యాన్ని వింటే పుణ్యం లభిస్తుంది. ఈ వీడియో ఫుల్గా కావాలంటే ఛానల్ నేమ్ క్రింద ఇచ్చాను, వెళ్ళి చూడండి. Thank you for watching. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.